ఒక నాలుగు రోడ్ల కూడల్లో ఒక మూల చాలా రోజుల నుంచి ఒక కుక్క కూర్చొని ఉంది. ఎన్నాళ్ళైనా అది అక్కడి నుంచి కదలడం లేదు. అలా కూర్చొని కూర్చొని దాని ముడ్డి మీద కాయ కాసింది. అది చితికి పుండైంది. ఆ బాధ భరించలేక కుయ్యోమంటూ హృదయ విదారకంగా ఏడవడం మొదలుపెట్టింది. ఏడుస్తూ అక్కడే కూర్చుంది కానీ లేవలేదు. ఎందుకు? కారణం ఒకటే, దానికి విపరీతమైన బద్ధకం. అంతేకాని లేచి తిండి వెతుక్కుందామన్న ధ్యాస కూడా లేదు. మనలో కూడా చాలామంది బద్ధకంతో పనులు పేరబెట్టుకుని ఇవాళ కాదు రేపు అంటూ వాయిదాలు వేసుకుంటూ ఒక్క పని కూడా కాలేదు అని బాధపడుతూ కాలం గడిపేస్తూ ఏడుస్తూ కూర్చుంటారే కానీ చెయ్యవలసిన పని చెయ్యరు. అందుకే మన పేదరికానికి మూల కారణం బద్ధకం, సోమరితనం అని. గుడ్.